హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ ganesha, జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం వచ్చేసి తులసి శిరీష కలార్ట్స్ ఏదైతే ఉందో అందులో 4 feet 3 feet నుండి గణపతులు 15 ఫీట్ వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి అనమాట. సో చాలా మంది అయితే అడిగారు, మంచి సపోర్ట్ అయితే దొరుకుతుంది మీ వల్ల. 11.5 11.12K దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. అది కూడా కంప్లీట్ చేస్తే చాలా ఆనందంగా ఉంటాను. ఇంకా కొంచెం కొంచెం పెంచుకుంటే వెళ్తా, ఇంకా మంచి ఆనందం అయితే వచ్చింది. మంచి మంచి వీడియోలు చేయడానికి అయితే నాకైతే మంచిగా అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ 4 ఫీట్ నుండి ప్రైజెస్ ఎంత ఉన్నాయి మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. సో లోపలికి అయితే వెళ్తున్నాను. 3 ఫీట్స్ నుండి తులసి కళ శిరీష కళార్ట్స్లో అదొక షెడ్డు, ఆ షెడ్ మనం వీడియో చేసాము. సో ఇదొక షెడ్, ఇది రీసెంట్గానే మొత్తం ఫినిషింగ్ వర్క్ అయితే అయిందనమాట. సో ఇప్పుడైతే మొత్తం వెళ్ళి మొత్తం అయితే చూద్దాము. బొమ్మలు అయితే మస్తు ఉన్నాయి, అదిరిపోయినాయి అసలు, కింద నుండి చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. సో ఫ్రంట్ కెమెరా అయితే ఓపెన్ చేసి మీ వీడియో మొత్తం చూపిస్తాను, మిస్ కాకుండా స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. సో స్టార్టింగ్ రాగానే 4 ఫీట్ 3 ఫీట్ గణపతి చాలా అద్భుతంగా ఉంది చూడండి. కలరింగ్, బ్యాక్గ్రౌండ్ రాముడు, అయోధ్య, మొత్తం అయోధ్య టెంపుల్ ఎలాగైతే కట్టారో సేమ్ అదే విధంగా అయోధ్య టెంపుల్ అయితే దిగిపోయింది. సో గణపతి దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నాడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది చూసుకోండి. బ్యాక్గ్రౌండ్ అయోధ్య పైన కాషాయం జెండా కూడా రెపరెపలాడుతూ ఎగురుతుంది అనమాట. చిన్నపిల్లలకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది గణపతి. సో దాని తర్వాత ఇంకొక మోడల్ వచ్చేసి ఏదైతే ఎడ్ల బండి ఉంటుందో ఈ ఎడ్ల బండి మీద స్వామివారు కూర్చొని ఎడ్లు పరిగెడుతున్నట్లయితే ఈ గణపతి ఉంది. ఇది కూడా 4 ఫీట్ గణపతి. మూషిక్ మహారాజు వచ్చి ఇక్కడ ఉన్నాడు. సో బ్యాక్గ్రౌండ్ ఒక ఆర్చ్ అయితే వచ్చేసింది అనమాట మంచిగా. 4 ఫీట్ గణపతి ఇది. ఎడ్ల బండి మూషిక్ మహారాజు ఎడ్లను పట్టుకొని పరిగెడుతూ ఉన్నాడు అనమాట. ఇది వచ్చేసి 12,000 చెప్తున్నారు. ఇది అంతే 12,000. 4 ఫీట్ గణపతులని 12 మోడల్ని బట్టి 12,000 అలా. సో ఇంకొక యూనిక్ మోడల్, ఇది చాలా పెద్ద గణపతి. సో దాన్ని చిన్నది చేశారు. బ్యాక్గ్రౌండ్ 2 నెమళ్ళు వచ్చాయి. మొత్తం ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. ఏదైతే చెంకీ వర్క్ ఉంటుందో అది మొత్తం అయితే అయిపోయింది. బ్యాక్గ్రౌండ్ మంచి ఆర్చ్ అయితే వచ్చేసింది అనమాట. కళ్ళు చాలా హైలైట్, ఏవైతే కళ్ళు ఉన్నాయో అవి చాలా హైలైట్ అనమాట. ఇది 14,000 అయితే చెప్తున్నారు. సో అందులోనే ఇంకొక బ్లూ కలర్, పింక్ కలర్ పంచితో బ్లూ కలర్, మొత్తం జ్యువెలరీ వర్క్ మొత్తం సిల్వర్ కలర్ వచ్చింది, గోల్డ్ కలర్ కిరీటం, చాలా హైలైట్ ఉంది. సో ఇంకొక మోడల్ వచ్చేసి పాలరాయి టైప్లో మోడల్ అయితే ఉందన్నమాట. ఇది కూడా 4 ఫీట్ గణపతి. ఇది 9,000 చెప్తున్నారు. దర్బార్ మీద కూర్చొని ఉంది. మొత్తం 9,000, 10,000, 11,000 ఆ టైప్లో అయితే ఉంటుంది. సేమ్ అందులోనే ఇంకో కలరు, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వెంకటేశ్వర స్వామి నామాలతో ఉందన్నమాట.
సో ఇంకొక మోడల్ వచ్చేసి పెళ్లి కొడుకు టైప్లో దర్బారు కిరీటం ఏదైతే ఉంటుందో ఆ కిరీటం చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా 4 ఫీట్ గణపతి, ఇది 9000. కిరీటం మాత్రం చాలా హైలైట్, చెంకీ వర్క్ ప్రతిదీ ఏది పోకుండా మంచిగా అయితే వేశారు చెంకీ వర్క్, బొమ్మ ఫినిషింగ్ కూడా. సో ఇంకొక మోడల్, బాబాయ్ లైట్ లేవా? సో ఇంకొక మోడల్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ పూర్ణకుంభం అయితే ఉంది, పూర్ణకుంభం ఉంది బ్యాక్గ్రౌండ్. ఇటు పక్క వచ్చేసి శివుడు త్రిశూలము, పైన గంగమ్మ, పాము కూడా వచ్చింది ఇక్కడ. ఇటు పక్క అమ్మవారు. సో గణపతి మహారాజు ఇక్కడ కూర్చొని ఉన్నాడు అనమాట. చాలా హైలైట్ ఇది కూడా. ఇది వచ్చేసి 6 ఫీట్ అయితే ఉంటుంది గణపతి, 6 ఫీట్ గణపతి. ఇది 13,000 అయితే చెప్తున్నారు, 13 లైక్ 14,000 అయితే చెప్తున్నారు అనమాట ఈ గణపతి. అందులోనే సేమ్ పంచ కలర్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ పంచ కలర్స్ మార్పు. సో ఇంకొక యూనిక్ మోడలు ఇది వచ్చేసి గణపతి కూర్చొని ఉన్నాడు, బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ అయితే వచ్చింది, కిరీటం మొత్తం చాలా హైలైట్. కళ్ళు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయి. తొండం కూడా ఒక రౌండ్ తిరిగి ఉందన్నమాట, దంతానికి చుట్టేసుకొని ఉంది తొండం. సో సూట్ అయితే వేసుకొని ఉన్నాడు అనమాట గణపతి, సూట్ టైప్లో ఉంది అనమాట. కళ్ళు చాలా హైలైట్ ఏదైతే. ఇది ఫుల్ వ్యూ చూడండి ఒకసారి. చేతిలో కుడుము కూడా ఉంది, ఇందులోనే కలర్ చేంజ్. సో ఇంకొక మోడలు పెద్ద పెద్ద చెవులతో షార్ప్గా ఉన్నాయి చెవులు కూడా. మూషిక మహారాజు ఇక్కడ డ్రమ్స్ వాయిస్తున్నాడు, తబలా. సో గణపతి సిట్టింగ్ పొజిషన్లో అయితే ఉంది, చాలా హైలైట్గా ఉంది ఇది కూడా. అందులోనే ఇంకొక కలరు, మొత్తం చెంకీ వర్క్ అయిపోయాక జిగేల్ జిగేల్ అంటున్నాయి అనమాట గణపతులు. సో ఇంకొకటి సూర్య భగవానుడు, బ్యాక్గ్రౌండ్ ఫుల్ సూర్య భగవానుడు. సో గణపతి అయితే దర్బార్ మీద కూర్చొని ఉన్నాడు, బ్యాక్ సైడ్ మంచి జ్యువెలరీ వర్క్ కూడా వచ్చింది, చాలా హైలైట్ ఉంది సూర్య భగవానుడు కిరణాలతో. ఇది వచ్చేసి 7 ఫీటు, 16,000 అయితే ప్రైస్ చెప్తున్నారు.
సో ఇంకొకటి ప్లెయిన్ గణపతి, బ్యాక్గ్రౌండ్ ఏమీ ఆర్చలేదు, మంచిగా పంచి మీద మంచి డిజైన్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఆభరణాలు కూడా చెమ్కీ వర్క్ రాకుండా కలరింగ్ వర్క్తో అయితే వచ్చింది. నామాలు అంటే త్రిశూలము, ఓంకారము, చెవులో కూడా మంచి కలర్స్ అయితే వేశారు. మొత్తం గోల్డ్ ఫినిషింగ్ రాకుండా కలరింగ్ వర్క్తో అయితే వచ్చిందనమాట. పంచి మీద కూడా మంచి మంచి డిజైన్ అయితే వచ్చింది, చూసుకోవచ్చు, చాలా హైలైట్ ఉంది. సో అందులోనే చెమ్కీ వర్క్, గోల్డ్ కలర్ చెమ్కీ వర్క్, ఇది కూడా హైలైట్ ఉంది. మొత్తం హైలైట్గా చేసిర్రు. అందులో కలర్స్ చేంజ్, ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట, డిఫరెంట్ కలరు. సో ఇది ఇంకొక డిఫరెంట్ కలర్, చాలా హైలైట్గా ఉన్నాయి గణపతులు. తెలుసు కదా, శ్రీ తులసి శిరీష కళార్ట్స్. కింద డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను, సార్ కాంటాక్ట్ అయితే అవ్వండి, లేదా డైరెక్ట్గా వచ్చినా సరిపోతుంది. ఇందులోనే పాలరాయి కలరు, చాలా బొమ్మలు అయితే ఫినిషింగ్ అయిపోయినాయి, కలరింగ్ బుకింగ్ కూడా అయిపోయినాయి. పాలరాయి కలరు చూడండి, చాలా అద్భుతంగా ఉంది, నిండుగా కనిపిస్తుంది, షైనింగ్ మామూలుగా లేదు, హైలైట్ అంటే హైలైట్ ఉంది. కిరీటం కానీ ఒక లైట్కి ఎంత, ఈ ఒక్క లైట్ పెట్టారు దానికి ఎంత వెలుతురు వస్తుందంటే ఇంకా మనం పందిర్లో పెడితే కళ్ళు మొత్తం గణపతి మీదనే ఉంటాయి, ఆ టైప్లో అయితే ఉందన్నమాట. చూడండి అసలు ఎంత ఫినిషింగ్ అయిపోయినాయి అంటే మొత్తం ఫినిషింగ్ అయిపోయినాయి. బుకింగ్స్ కూడా చాలా వరకు అయితే అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కిరీటం, మధ్యలో అమ్మవారు సరస్వతీదేవి అమ్మవారు, సిల్వర్ కలర్ కిరీటం, మొత్తం సిల్వర్ జ్యువెలరీతో అయితే గణపతి వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. శంకు చక్రం వెంకటేశ్వర స్వామి టైప్లో అయితే వచ్చాయి. చాలా హైలైట్గా ఉన్నాయి గణపతులు. మన వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకుంటే చెప్పండి, కామెంట్ చేయండి. మామూలుగా కామెంట్ చేస్తున్నారు కానీ బ్రో అది చేయి ఇది బ్రో అని, మన వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకుంటే కామెంట్ అయితే చేయండి. ఆగమనం ఏమన్నా ఉంటే అది కూడా వీడియో అయితే తీసుకుందాం, మనం వీడియో చేద్దాం. ఇంకా పెద్ద గణపతుల విషయానికి వస్తే బా కలర్స్ వేసారు, కవర్స్ వేసేసారు, బట్ కానీ హైలైట్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం తెలుసు కదా, కుమారస్వామి, ఇటుపక్క అయ్యప్ప స్వామి, మధ్యలో గణపతి, చాలా హైలైట్. ఇది వచ్చేసి 14 ఫీట్ అలా అయితే ఉంటుంది. కలరింగ్ వర్క్ అయితే చాలా అద్భుతంగా ఉంది. చాలా వాటి కవర్స్ అయితే వేసేసారు, బట్ కవర్ లేకపోయింటే బాగుండేది. స్టార్టింగ్లో గణపతి కవర్ అయితే వేయలేదన్నమాట. అదైతే చూద్దాం. ఇదే ఈ గణపతి ఫినిషింగ్ వర్క్ మొత్తం అయిపోయింది. మొత్తం పైన చూసుకున్నట్లయితే మనకి శివుడు శివలింగం వచ్చింది. అటు ఇటు గణపతులు ఉన్నారు ఇద్దరు. తలపైన కిరీటం ప్లేస్లో ఆ రెండు అయితే వచ్చేసాయి. ఇటుపక్క కూడా ఇద్దరు గణపతులు ఉన్నారు, ఇటుపక్క కూడా ఇద్దరు గణపతులు ఉన్నారు. మొత్తం చెవుల మీద కూడా గణపతులు ఉన్నారు. అటుపక్క శివుడు, ఇటుపక్క పార్వతి, చెవుల మీద కూడా గణపతులు ఉన్నారు, ఇద్దరు గణపతులు. మొత్తం 1 2 3 4 5 6 7 8 9 9 గణపతులు, మధ్యలో గణపతితో 10 గణపతులు, మామూలుగా లేదు. ఇది వచ్చేసి 10 ఫీట్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 45,000 చెప్తున్నారు. సో ఇంకొకటి అయోధ్య గణపతి, అయోధ్య గణపతి పెద్దది, ఇది కూడా 10 ఫీటు. మొత్తం బ్యాక్ సైడ్ కూడా ఆ జెండా ఏదైతే ఉంటుందో అయోధ్య కాషాయం కలర్ జెండా, అది బలరాముడు, బ్లాక్ కలరు గోల్డ్ కలర్ పంచ, మొత్తం ఆభరణాలు గోల్డ్ కలరు, నామాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. గణపతి కూడా చాలా హైలైట్. ఇది కూడా వచ్చేసి 45,000 చెప్తున్నారు గణపతి. సో ఇంకొక మోడల్ బ్యాక్గ్రౌండ్ శివుడు వచ్చాడు, పెద్ద శివుడు. ఇటు పక్క ఏమన్నా మన నందీశ్వరుడు, ఏనుగు, ఇక్కడ అమ్మవారు, గణపతి సిట్టింగ్ పొజిషన్లో అయితే ఉందన్నమాట. ఇది కూడా వచ్చేసి మనకి 60,000 అయితే చెప్తున్నారు అనమాట గణపతి.